మన పెట్టుబడి మన పిల్లల భవిష్యత్తు కోసమే కదా. మీ పెట్టుబడికి నమ్మకమైన వేదిక శ్రీ వాసవి ప్రాజెక్ట్స్.
సార్, ఇప్పుడు యుఎస్ టారిఫ్స్ చూస్తుంటే twenty five percent on Indian goods ఉంది. అక్కడున్న ఇండియన్ సఫర్ అవుతున్నారు. At the same time India కూడా ఇంపాక్ట్ చాలా ఉంటుంది కదా. సో ఇది నెవర్ ఎండింగా లేదంటే ఏదన్నా ఈ ఫీజిబుల్ కొంచెం కొంచెం చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా?
లేదు లేదు నెవర్ ఎండింగ్ కాదు ఇది. మేబీ త్వరలోనే దాని సొల్యూషన్ కనపడుతుంది అనిపిస్తుంది నాకు.
రైట్.
అంటే కనపడుతూ అనిపి అనిపించడం కాకుండా ట్రంప్ కూడా ఆయన from his own press conferences ఆయన చెప్పింది ఏమిటంటే, ఇప్పుడు ఇండియాతో డీల్ మేము అయిపోతుంది, Modi is good friend of mine ఎప్పుడు అంటూ ఉంటారు ఆయన.
Correct correct.
So I hope that he really means what he says. ఇప్పుడు అంటే డిస్కషన్స్ అడ్వాన్స్ స్టేజ్లో అయితే ఉన్నాయి ఇండియాకిను యూఎస్కిను, డీటెయిల్స్ బయటికి రావట్లేదు.
Okay.
అంటే డైరెక్షన్ మాత్రం కొంచెం ఫేవరబుల్గా ఉందని అనిపిస్తుంది, అదొకటి. అంటే ఇంక అల్టిమేట్గా ట్రంప్ ఫోకస్ ఇండియా నుంచి షిఫ్ట్ అయ్యి it has gone towards Greenland అవ్వచ్చు, లేకపోతే యూరోపియన్ యూనియన్ అవ్వచ్చు, are Canada అవ్వచ్చు. అక్కడ అతని దృష్టి అటు పడింది కాబట్టి మన మీద ఫోకస్ తగ్గింది కాబట్టి Venezuela అయిపోయింది, Venezuela story is over now.
Venezuela, yeah, okay.
So అలా ఉంది కాబట్టి మన మీద ఫోకస్ తగ్గింది. హోప్ఫుల్లీ that should materialise ఉంటే గుడ్ టారిఫ్ డీల్ అని అనిపిస్తుంది నాకు. అది అయినా అవ్వకపోయినా ఇండియా కూడా చాలా కేర్ఫుల్గా మూవ్ అవుతున్నారు ప్లాన్ బిలో వాళ్ళు. మొన్న గ్రీన్లాండ్ మీద Trump wanted to you know have some action on Greenland. నాకు కావాలి తీసేసుకుంటాను గ్రీన్లాండ్, నేను we need Greenland for security reasons అంటాడు అతను. Whatever reason he wants to take Greenland into U S hands. అప్పుడు యూరోపియన్ యూనియన్ మొత్తం కలిసి వాళ్ళు దాన్ని ప్రొటెస్ట్ అబ్జెక్ట్ చేశారు. వాళ్ళు చేస్తే ఈ సైడ్ ఎవరైతే అబ్జెక్ట్ చేస్తే వాళ్ళు మీద టారిఫ్ వేస్తాను, twenty five percent tariff for February first అతను కొంచెం థ్రెట్ చేయడం జరిగింది. వాళ్ళు కౌంటర్ థ్రెట్ ఇచ్చారు యూరోపియన్ యూనియన్, మేము కూడా మీ టారిఫ్ వేస్తాం అని అనడంతో కొంచెం అది సిట్యువేషన్ కొంచెం అది కన్ఫ్రంటేషన్ తయారీ మళ్ళీ డౌన్ అయిపోయింది.
ఓకే
డవోస్లో మన స్విట్జర్లాండ్ డవోస్లో అతని మీటింగ్లో కొంచెం అమికబుల్గానే గ్రీన్లాండ్ నాకు అక్కర్లేదు అని చెప్పడం జరిగింది, ఏదో ఒక సాఫ్ట్ అయ్యే టర్మ్స్లో అక్కడ.
ఓకే.
ఈ బ్యాక్గ్రౌండ్లో యూరోపియన్ యూనియన్కి ఏం ఏం అర్థమైందంటే యూఎస్ మీద మన డిపెండెన్స్ కాకుండా మనం we should look outside United States as a consumer or as a friend అని వాళ్ళు రియలైజ్ చేస్తున్నట్టు.
ఓకే.
అంటే ఎప్పటి నుంచో థాట్స్ ఉండొచ్చు వాళ్ళకి.
Right right.
India is a growing economy in the world, fastest growing economy in the world. So India వైపు వాళ్ళు టచ్ అవ్వడం, ఇండియా కూడా వాళ్ళని అప్రోచ్ అవ్వడం. సో ఇండియాకి బెనిఫిట్ ఏమిటంటే వాళ్ళని అప్రోచ్ అవ్వడంలో యూఎస్ టారిఫ్ కానీ ఇంకా అది రిజాల్వ్ అవ్వకపోతే we need a big market which can compensate the loss of U S exports.
Okay.
And అల్టిమేట్గా మనం రియాలిటీ చూడాలి కదా, మేము after two months three months మన ఎక్స్పోర్ట్స్ కానీ తగ్గినప్పుడు మన ఎకానమీ కొంచెం point one five point two percent G D P down అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి మనకి.
ఓకే.
దాన్ని కౌంటర్ చేయాలంటే we need newer markets now. అందుకే యూకేతో మనం ఒక ట్రేడ్ అగ్రిమెంట్ చేసుకున్నాం, యూఏఈతో ట్రేడ్ అగ్రిమెంట్ చేసుకున్నాం, హోల్ యూరోపియన్ యూనియన్ కూడా మనం ఎఫ్టీఏ మాట్లాడుతున్నాం ఇప్పుడు. అది కూడా అడ్వాన్స్ స్టేజ్లో ఉంది ఫైనలైజేషన్. సో అది అయినా యుఎస్ టారిఫ్ కూడా రిజాల్వ్ అయినా రెండు పాజిటివ్స్ మనకి. అది ఒకటి అవ్వకపోయినా ఇంకోటి ఇంకొక పాజిటివ్ మనకి అలాగే ఉండే ఉంటుంది. సో అయితే మనం ప్లాన్ బి కూడా మనం యాక్టివ్గా మనం పెట్టుకోవడంతో India is in good shape అని అర్థమవుతుంది నాకు అనే trade point of view నుంచి చూస్తే.
Okay okay
ప్లస్ మిగతా దేశాలు ఇప్పుడు మన యుఏఈతో డిస్కషన్ జరిగాయి, మన వాళ్ళు వచ్చి వెళ్ళారు. సో ఓవరాల్గా మన మన economy we are reasonable well placed. Plus ఇవన్నీ కాకుండా మన రూపీ ఎక్కువ డివాల్యూ అవుతోంది వర్సెస్ డాలర్. రూపీ డివాల్యూ అంటే we are paying more rupees to buy one dollar year month on month.
okay
ఇప్పుడు దాదాపు తొంభై రెండు రూపాయలు మనం డాలర్కి ఇస్తున్నాం. వన్ ఇయర్ బ్యాక్ వరకు సెవెంటీ ఫైవ్ అంత ఉండేది, అది సెవెంటీ ఫైవ్ అయింది, ఎయిటీ అయింది, eighty five ninety two అయిపోయింది.
eighty
సో దాన్ని బట్టి ఫారిన్ ఇన్వెస్టర్స్ ఇండియాలో ఇన్వెస్ట్ చేసి వాడు డాలర్స్ వెనక్కి తీసుకెళ్ళేప్పుడు they are losing out on the returns. అందుకని వాళ్ళు చాలామంది ఎఫ్ఐఐలు ఎగ్జిట్ అవుట్ అయిపోతున్నారు, ఇండియాలో ఇన్వెస్ట్మెంట్ చేయట్లే రూపీ డిప్రిసియేషన్ వల్ల అగేన్స్ట్ డాలర్.
ఓకే
సో దాన్ని లక్కీగా మన ఓన్ ఇంటర్నల్ కన్సంప్షన్ అన్ని సపోర్ట్ చేస్తుంది. దాన్ని బట్టి మన ఆ ఎఫ్ఐఐస్ వెళ్ళిపోయినా ఆ అమౌంట్ పూర్తిగా మనం భర్తీ చేయలేకపోయినా మేజర్ పార్ట్ మనం కాంపెన్సేట్ చేసుకుంటున్నాం మన ఓన్ కన్సంప్షన్తో, which is a big boost for economy.
okay
అందుకే మనం ఎక్కువ షేక్ అయిపోతాయి. ఎఫ్ఐఐలు వచ్చినా వెళ్ళినా they welcome as a guest, వెళ్ళిపోయినా that's okay లెవెల్లో ఉన్నాం మనం, బోనస్లో అయిపోతాం actually.
వెళ్ళిపోయిన okay ఓకే బోనస్ లాగా అయిపోయింది మనకి. Right right
So మన ఓన్ కన్సంప్షన్ స్ట్రాంగ్గా ఉండబట్టి నువ్వు డూయింగ్ వెల్. ఇంకోటి చెప్పాలి, perhaps India should be thankful to U S policies towards India, ముఖ్యంగా ట్రంప్.
రైట్ రైట్
ఒకసారి షేకప్ చేసేప్పుడు ఇండియన్ థాట్స్ని మన మన లీడర్స్ని మన రకరకాల డైరెక్షన్స్ ఆలోచిస్తున్నాం మనం ఇప్పుడు. అంటే మనం మనకా స్టడీగా మనం ఒక సేఫ్ జోన్లో మూవ్ అవుతూ అవుతూ ఉండి ఉంటే, మనం యూఎస్ మనతో ఫ్రెండ్లీగా ఉండి తర్వాత మన ఎక్స్పోర్ట్ వెళ్తూ ఉంటే మన ఎకానమీ కూడా స్టేబుల్గా అయిపోయి మనం ఒక కంఫర్ట్ జోన్లో ఉండిపోయేవాళ్ళు అప్పుడు. అది కాకుండా ఇప్పుడు జిఎస్టీ కట్ రేట్ కట్స్ అని, ఇన్కమ్ ట్యాక్స్ రేట్ కట్స్ అని, మన మన యూఎస్ మన మన ఏంటి ఇంట్రెస్ట్ రేట్స్ కూడా తగ్గించడం ఆర్బీఐ, ఇవన్నీ ఫ్యాక్టర్స్ ఆ గవర్నమెంట్ ఎందుకు ఆలోచింప చేసాయంటే యుఎస్ డెసిషన్స్ వల్ల మనం మనని మనం స్ట్రాంగ్గా చేసుకోవాలి అని గట్టిగా మనలో అందరికీ self dependence వల్ల మనం independent కావాలని చెప్పి మనందరం కూడా అనుకోవడం, దానికి కారణం యుఎస్ పాలసీస్ టువర్డ్స్ ఇండియా ఏమో.
ఓకే ఓకే self depend dependence right
అది
యా బట్ ఇప్పుడు జస్ట్ ఈ పాయింట్ ఆఫ్ టైంలో మనము ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని అనకన్నా నాకు తెలిసి ఇది లాంగ్ డ్యూరేషన్లో చాలా హెల్ప్ అవుతుంది మనకి.
చాలా హెల్ప్ అవుతుంది.
Right
ఇప్పుడు షార్ట్ టర్మ్ అవుతుంది, లాంగ్ టర్మ్ కూడా అవుతుంది డెఫినెట్గా. ఇది self reliance always is best policy కదా. సో అదే ఇప్పుడు జపాన్ ఉందనుకోండి, Japan is a fully export dependent country. వాళ్ళ చిన్న దేశం అది, వాళ్ళ కన్సంప్షన్ కాన్ బి హై. వాళ్ళు ఒకప్పుడు వరకు fourth largest economy in the world. మనం వాళ్ళు బీట్ చేసి ఫోర్త్కి వచ్చాం మనం, జపాన్ని బీట్ చేసి మనం. అంటే అంత చిన్న దేశం అంత ఎకానమీ బిల్డ్ జీడిపి బిల్డ్ చేశారంటే వాళ్ళ ఎకానమీ మొత్తం ఎక్స్పోర్ట్స్ మీద డిపెండెంట్ వాళ్ళు. ఆటోమొబైల్స్, electronics, ఇలా చాలా గూడ్స్ వాళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తారు.
okay
సో వాళ్ళ dependence on U S is very high వాళ్ళది. అందుకని యూఎస్ వాళ్ళు గట్టి టారిఫ్ వేస్తున్నా జపాన్ కొంచెం మర్మర్ చేసి ఒప్పుకు సంతకం పెట్టింది, because ఏమన్నా నో అదర్ ఆప్షన్. వాళ్ళు వాళ్ళు నో గట్టిగా నో అని ఉంటే వాళ్ళ ఎకానమీ ఇంకా పడిపోయేది. ఇప్పుడే కొంచెం పడిపోయింది బాగాను.
okay
వాళ్ళ వాళ్ళ G D P growth hardly point five one పర్సెంట్లో ఉన్నారు వాళ్ళు. యూఎస్ కానీ గట్టిగా కానీ లేదు నీతో ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ తీసుకోను నీ గూడ్స్ అని ఉంటే, వాళ్ళు గట్టిగా పాలసీ పట్టుకుని ఉంటే వీళ్ళు ఇంకా బాగా సఫర్ అయ్యారు వాళ్ళు.
ఓకే
అందుకే వాళ్ళు కొంచెం మైల్డ్ మర్మర్ చేసి వాళ్ళు సంతకం పెట్టి they going to the export, వాళ్ళు ఎకానమీ నడుపుకుంటున్నారు వాళ్ళు.
okay okay right right
మనకు అవసరం రాలేకపోయింది లక్కీగా. మనం consumption బాగున్నా, మనం one point four billion people, మనం మన కన్జంప్షన్ స్ట్రాంగ్గా ఉన్నాం. మనం మన పాలసీస్ కానీ కొంచెం మన ఎకానమీ కానీ కొంచెం సరి మనం సరి చేసుకోగలిగితే will be on definitely on a cloud nine maybe going forward.
right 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 but ఆ టారిఫ్స్ అంటే మెయిన్ రీజనే రష్యన్ ఆయిల్ బయింగ్ చేస్తున్నామని చెప్పేసి కదా సార్.
Yeah,
సో ఇప్పుడు మనకి ఇది తగ్గే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
అవును.
లే- ఎందుకంటే లేదంటే ట్రంప్ మళ్ళీ సాఫ్టన్ అయ్యే ఛాన్సెస్ ఉండవు కదా.
అంటే రష్యన్ ఆయిల్ కొనడం తగ్గిస్తూ ఉంటారా? మనం సింబాలిక్గా తగ్గించాం. అంటే యుఎస్ మాటి మాటికి మాటి మాటికి రష్యన్ ఆయిల్ ఇండియా కొంటుంది కొంటుంది అనడంతో మనం కొంచెం వాల్యూమ్ తగ్గించాం.
ఓకే
కానీ అంత ముందు కంటే ఎక్కువే అది. అంటే మంత్ ఆన్ మంత్ తగ్గింది మన imports from Russia.
okay
Russia కూడా తెలుసు అది ఇండియా సింబాలిక్గా చేస్తున్నారని. అంటే రష్యా మనకి ఎప్పటి నుంచో లైఫ్ లాంగ్ పార్ట్నర్, మనకి old friends, life long partner, మనం ఒకరినొకరు వదులుకోరు ఈజీగా వాళ్ళు.
old friend, yeah రైట్
అందుకే రష్యా కూడా ఐడియా ఉంది కాబట్టి ఇండియా ప్రెషర్స్ రష్యా కూడా మనతో కోఆపరేట్ చేసి చేస్తారు. సో మేబీ ఓవర్ టైం క్వైట్గా ఇండియా మళ్ళీ రష్యా ఆయిల్ మళ్ళీ పెంచుకోవచ్చు కూడా నా ఉద్దేశంలో.
okay
It's only matter of time. అంతేకాకుండా ఇండియా తన ఆయిల్ నెట్ని ఇంకా బాగా వైడెన్ చేసింది. ఇంత అంటే ఇంతకుముందు యూఏఈ లేకపోతే ఖతార్, సౌదీ ఇలా ఆయిల్ ప్రొడ్యూసింగ్ గల్ఫ్, యూఎస్ కూడా మనం ఇంపోర్ట్ చేసుకుంటాం ఆయిల్ మనం. రష్యా ఉండే ఉంది మనకి. ఈ దేశాలు కాకుండా ఇండియా చాలా దేశాలు కూడా ఇంపోర్ట్ చేసుకుంటాం. ఇప్పుడు ఆఫ్రికాలో కూడా కొన్ని దేశాల్లో మనం టార్గెట్ చేస్తాం పెట్రోలియం ప్రొడక్ట్స్కి.
okay okay okay
అలా అన్ని దేశాలు మనం మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం, వాళ్ళకి ఎక్స్పోర్ట్ చేస్తామని కూడా మనం అది రిక్వెస్ట్ చేసి ఆర్డర్స్ చేసుకుంటాం. సో డెఫినెట్గా ఈ యూఎస్ టారిఫ్ ఇష్యూలే మనం కొత్త కొత్త విండోస్ ఓపెన్ చేసి కొత్త కొత్త మార్కెట్స్ ట్యాప్ చేస్తామని అనుకుంటున్నాం.
రైట్ రైట్ అండ్ ఆల్సో వెనిజులాలో పెట్టిన ఇన్వెస్ట్మెంట్స్ మనకి <laughs> రిటర్న్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
డెఫినెట్గా డెఫినెట్గా వెనెజులా ఎకానమీని ట్రంప్ దాన్ని హర్ట్ చేయడు.
ఓకే
వాళ్ళ ఎక్స్పోర్ట్స్ అతను కావాలి. Venezuela is the largest oil producing country in the world. వాళ్ళ ఆయిల్ ఎక్స్పోర్ట్ మనకి ఇండియా కూడా వస్తుంది. ఇండియా ఈ సిచ్యువేషన్ చూసి కొంచెం తగ్గించినట్టుంది అక్కడి నుంచి ఇంపోర్ట్స్ని.
ఓకే
అండ్ యూఎస్ మళ్ళీ ఎక్కడ ప్రెషర్ వస్తుంది ఫోర్సీ చేసి పర్హాప్స్ తగ్గించారేమో అది. కానీ అక్కడ ట్రేడ్ మాత్రం ఎక్కడ ఆగలేదు. Trade is going through with Venezuela also.
okay okay right sir, thank you so much.
Yeah yeah thank you thank you.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.